నెల్లూరు జిల్లా సంగం మండలం వెంగారెడ్డిపాలెం వద్ద ఆర్టీసీ బస్సు ఆటోను ఢీకొన్న ప్రమాదంలో మండలంలోని అనసూయ నగర్కి చెందిన వెంకటశేషయ్య, వరలక్ష్మి అనే భార్యాభర్త మృతి చెందారు. వీరికి ముగ్గురు సంతానం ఉన్నారు. తల్లిదండ్రుల మృతితో ముగ్గురు పిల్లలు అనాథలయ్యారు. వెంకటశేషయ్య, వరలక్ష్మిది నిరుపేద కుటుంబం. బయట ప్రాంతాల నుండి కూరగాయలు తీసుకొచ్చి ఊరూరా ఆటోలో తిరిగి కూరగాయలు అమ్ముకుని జీవనం సాగించేవారు. ఆ వచ్చిన డబ్బులతోనే కుటుంబ పోషణ జరుపుకొని పిల్లలను చదివించుకుంటున్నారు. ఇప్పుడు రోడ్డు ప్రమాదంలో తల్లిదండ్రులు మృతి చెందడంతో ముగ్గురు పిల్లలు అనాథలయ్యారు. ప్రస్తుతం ఆ చిన్నారుల పరిస్థితి దయనీయంగా మారింది. చిన్న వయసులో పిల్లలకు తల్లిదండ్రులు దూరమవడంతో గ్రామస్తులు కంటతడి పెట్టారు. దాంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రభుత్వం పిల్లలను ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడుతున్నాను. మేము అందరం ఇక్కడ అనసూయనగర్ గ్రామంలో అందరం పల్లికాపు బీసీ కులానికి చెందినవారు. అందరూ వ్యవసాయం చేసుకుంటూ జీవనాధారం సాగిస్తుంటాము. ఉదయం లేచి నిద్రలేసి పొలాల్లో పని చేసుకోవటం, జీవనం కల్పించుకోవటం ఇట్లా సాగుతూ ఉంది. కానీ వెంకటశేషయ్య, వెంకట వరలక్ష్మి ఇద్దరు కూడా గత కొద్ది రోజుల నుంచి ఈ వ్యాపారం సొంతగా ఒక ఆటో తీసుకొని వ్యాపారం చేసుకుంటూ పొలాల్లో పండిన కూరగాయలు తీసుకెళ్ళి పక్క పల్లెలకు అమ్ముకుంటూ ఆ జీవనం కల్పించుకుంటూ పిల్లల్ని పోషిస్తూ ఉన్నారు. ఈ ముగ్గురు పిల్లలు. ఈరోజు ఉదయం రోజు క్రమంలాగానే ఈరోజు ఉదయం వ్యాపారానికి 6 గంటలకు బయలుదేరినారు. ఈ పొగమంచు కారణంగా వెంగారెడ్డిపాలెం సమీపంలో యాక్సిడెంట్ జరిగింది. ఆర్టీసీ బస్సు ఎదురుగా ఢీకొట్టడంతో ఆ వెంకటశేషయ్య అక్కడికక్కడికే మరణించినాడు. వెంకట వరలక్ష్మి అన్న బతుకుది అనే ఉద్దేశంతో ఉన్నాము. ఆమె కూడా హాస్పిటల్కి తీసుకెళ్లే క్రమంలో ఆమె కూడా చనిపోయింది. ముగ్గురు పిల్లలు అనాథలు అయిపోయినారు. ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకి ఏదైనా ఆర్థిక సహాయం ఇప్పించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుచున్నాము. ఆర్టీసీ సిబ్బంది కూడా దీనిపై చొరవ తీసుకొని ఆ కుటుంబాన్ని ఏదో ఒక విధంగా ఆదుకోవాలని, ప్రభుత్వం తరపున ఏదైనా పథకాలు వస్తే పిల్లలకి చదువులకు కానీ ఏదైనా పెన్షన్ ఇప్పించడం కానీ అటువంటి ఏదైనా కార్యక్రమం ఉంటే వెంబటే ప్రభుత్వం చొరవ తీసుకొని వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, చింతారెడ్డిపాళ్లెం, నెల్లూరు. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి ఆరోగ్యశ్రీ card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.